నిలబడితే ఫోటో తీసుకుంటా. ఎక్కడ లేని శక్తి వస్తారు. ఎక్కడ లేని శక్తి వస్తారు. నిలబడతా.
కొంచెం కంచంలో నీళ్లు తీసుకురావాలి, అందరు చల్లుకుంటారు.
ప్రాచీన సాంప్రదాయంగా వస్తున్నటువంటి బొడ్డమ్మ పండుగను మేము ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. తర్వాత ఇది జ్యేష్ఠాదేవి అనేటువంటి అమ్మవారే, తను కూడా అమ్మవారు జ్యేష్ఠాదేవిని పొలాల అమావాస్య నాడు ప్రారంభించి 15 రోజుల పాటు ఈ ఆట పాటలు కార్యక్రమం పిల్లల ద్వారా చేసుకొని తర్వాత నిమజ్జనం రోజు అందరం కలిసి ఇది రెండు వీధుల బతుకమ్మ మా సోదరి చెప్పినట్టుగా రెండు వీధుల వాళ్ళని కూడా కలిపి చేసుకొని ఇది కూడా ఒక అమ్మవారి జ్యేష్ఠాదేవి నిమజ్జనం చేసిన తర్వాత మహాలయ అమావాస్య రోజు నాడు మనము లక్ష్మీదేవి అనేటువంటి బతుకమ్మ పండుగను నిర్వహించుకోవడానికి మేము సన్నిద్ధులై ఉంటాము. కాబట్టి ఈ పండుగ ఎంత గ్రాండ్గా చేసుకుంటాం అనేటువంటిది అన్ని ఊళ్ళలో ఉన్నా మన ధర్మపురిలో మాత్రం ఇది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయ ప్రాచీనంగా వస్తున్న పండుగను మాత్రం ఇప్పటికీ మేము చేస్తున్నాం. అట్లాగే
మహాశక్తి స్వరూపం బొడ్డెమ్మ అంటే మహిళలకు ప్రత్యేకమైనది. సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. చాలా గ్రాండ్ గా వేసుకుంటాం. మా ధర్మపురి అమావాస్య అంటారు. ఆ రోజు గోదావరి నుంచి మట్టి తెచ్చుకొని పీట మీద మట్టితో వేసుకొని దానికి 7 రంధ్రాలు చేసి గంధం పూలు అన్ని పెట్టుకొని 15 రోజులు పిల్లలు పెద్దలు అందరం ఆడుకుంటాం. 15 రోజులు చిన్న చిన్న ప్రసాదాలు పువ్వులు పెడతాం. 15 రోజులు అయిన తర్వాత పున్నం అయిన తర్వాత నిమజ్జనం అని అనేసరికి.
అందరికీ నమస్కారం. ఈ బొడ్డెమ్మ అనేది మన ధర్మపూర్లో చాలా ప్రశస్తి పొందింది. అసలు ఇలాంటి బొడ్డెమ్మ ఇంకా అసలు ఎక్కడా జరగదు, ఏ ఊర్లో కూడా జరగదు, ఏ డిస్టిక్ లో ఎక్కడ జరగదు, ఏ రాష్ట్రంలో కూడా జరగదు. ఇక్కడ మాత్రమే జరుగుతుంది. ధర్మపూర్లో ప్రత్యేకత అది. ఎందుకంటే బొడ్డెమ్మ అంటే జ్యేష్ఠాదేవి అని అర్థం. బొడ్డెమ్మను జ్యేష్ఠాదేవి అని పిలుస్తారు. అయితే ఇప్పుడు ఈ బొడ్డెమ్మను మన పొలాల అమావాస్య రోజు మట్టితోని చేస్తారు. ఒక విధంగా ఇది కూడా శ్రీచక్రార్చనం లాంటిదే. పొలాల అమావాస్య రోజు సాయంత్రం బొడ్డెమ్మను వేసి అందరూ పాటలు పాడుకుంటూ ప్రతిరోజు ఆడతారు. అది 15-20 రోజుల పాటు ఆడతారు. తర్వాత పౌర్ణమి రోజు, తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి రోజులలో ఈ బొడ్డెమ్మను చాలా ఘనంగా మనము నిమజ్జనం చేస్తాము.